రీల్స్ చేసాం ఇప్పటి వరకు.
సుప్పిని వచ్చేస్తావు నువ్వు? దీనికి కూడా ఫ్లైట్ టికెటే, మనోడు తీసుకెళ్ళిపోతాం గోల.
bangkok పురుగులు పంచదార ఇదే ఎక్కుతుంది.
చూడండి, bangkok పురుగులు పంచదార వేసుకుని తిన్నోళ్ళకి ఇదే ఎక్కుతుంది అని అంటున్నారు.
బూరెలు తినేయాలి, లావ్ అయిపోవాలి, మళ్ళీ వాకింగ్కి వెళ్ళిపోవాలి, తగ్గేలే.
అంతేగాని తినమ్మా అన్నారు.
ఇది నాలుగో my friends.
తగ్గేదేలే. గబగబా ఇంటికెళ్ళి లగేజ్ సర్దుకుంటే ఓ పని అయిపోద్ది. మా అమ్మగారు కదలట్లేదు. ఈ విశాఖపట్నం నుండి bangkok డైరెక్ట్ ఫ్లైట్ ఉంది కదా, మామూలు తలనొప్పి కాదు. ఒకే PNR మీద టికెట్ బుక్ చేసుకున్నా సరే ఎక్కడెక్కడో సీట్లు ఇస్తున్నారు. ఇలాగ ఒకే రోలో కావాలంటే పే చేయాలంట. ఈ విచిత్రం నేను ఎప్పుడు చూడలేదు. మీరు ఎవరైనా ట్రావెల్ చేద్దాం అనుకుంటే ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, మేబీ మీకు హెల్ప్ అవ్వచ్చు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
వావ్, కురులే కురులు. మందార చెట్టు అని పట్టుకెళ్తారేంటి? చిన్న చెట్టు ఉంది ఇక్కడ, అలా తీసి కార్లో పెట్టేస్తాం. bangkok వీడియోస్ కోసం ఎదురు చూస్తున్నారట అందరూ. ఇది అడుగంటిపోతుంది, కారం జల్లేసారు శుభ్రంగా. ఇలా చక్కగా ఆరు బయట కూర్చొని భోంచేస్తుంటే ఆనందమే వేరు అసలు. ఇంకో bangkok బయలుదేరిపోయే ముందు అమ్మవారి మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాం. ఫ్యామిలీ అందరు కలిసి సాగనంపేస్తున్నారు నన్ను. బెల్లం పాకంలో వరిపిండి వేసి ముద్దలాగా ఇలా రావాలన్నమాట. భయం వేసిందా అసలు? bangkok నుండి ఇండియాకి వచ్చినప్పుడు ఎగురుకుంటూ వస్తానన్నమాట. ఇటు నుంచి మళ్ళీ bangkok వెళ్ళిపోవాలంటే గొప్ప బాధగా ఉంటది. మా చెల్లికలలో సరదా చూడండి, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతానా అని చూస్తుంది. ఎందుకంటే నేను ఇక్కడ ఉన్నంతసేపు వీళ్ళందరినీ ఏడిపించుకొని తింటానమాట. మామిడికాయలు చూడండి,
చెట్టు నిండా మామిడికాయలే కావాలా మీ అందరికి?
పోలు తెంపి సావకే పెట్టి వేరంగా నేను పట్టుకెళ్తాను వెళ్ళినప్పుడు.
నాకు రాదు కదా,
ట్రై చెయ్యాలి మరి.
అక్క ఆ చెట్టు చూడు ఎంత బాగున్నాయి మందార పూలు, భలే కాసే అసలు.
తెంపేస్తావా? పట్టుకెళ్దామా?
పట్టుకెళ్దామా?
తెంపే అమ్మవారికి బాగుంటాయి గుడికి వెళ్ళినప్పుడు.
ఓకే,
ఈ రెండు పూలు తెంపేద్దాం. మా చెల్లికి పువ్వులు పుట్టుకోవడం అంటే ఎంత ఇష్టం.
చాలా.
అన్నయ్య చాలా మంది అడుగుతున్నారు కదా, మా అన్నయ్య అంటున్నాను, వాళ్ళ ఆవిడనేమో చెల్లి అంటున్నారని. మామూలుగా మా అక్క కూతురే అనమాట. మా అన్నయ్యకి ఇచ్చి పెళ్లి చేసాము. సో మా అక్క కూతురికి అంటే చిన్నప్పటి నుంచి మమ్మల్ని అక్క అక్క అని పిలవడం అలవాటు. సో ఆ మాట తీరు అలా అలవాటు అయిపోయింది అనమాట.
చిన్నప్పటి నుంచి అలవాటు, కొత్తగా వచ్చిన మాట కాదు ఇది, చిన్నప్పటి నుంచి అలవాటు. ఇగోండి మందారాలు. అక్క నీకే, ఇగో తీసుకో.
నాకా అమ్మవారికి ఆడికి వెళ్ళిన తర్వాత పెడదాము, గుడికి వెళ్తాం అనమాట.
తీసుకో, అమ్మవారికి నువ్వు పెట్టు.
ఇంకో ఈ రోజు రాత్రికి ఫ్లైట్ అనమాట, మిడ్ నైట్. వైజాగ్ లోనే ఫ్లైట్ కాబట్టి ఎలాగా గంట ప్రయాణం విజయనగరం నుంచి. వరుణ్ గారికి వర్క్ ఫ్రమ్ హోమ్ కదా, వర్క్ లో బిజీగా ఉన్నారనమాట. రోడ్డు పచ్చడి రోడ్డు పచ్చడి అంటున్నారు, రుబ్బీసి ఇచ్చేయాలి ఈరోజు. పక్షులు నీళ్ళు తాగుతాయని చెప్పి చెట్టు మీద కుండ పెట్టాం అనమాట. పచ్చి మామిడికాయని శనగ పలుకులు కలిపి పచ్చడి చేస్తే ఈయనకి చాలా ఇష్టం. అందులోకి రోట్లోని రుబ్బితేనే ఇష్టం అనమాట. ఎంతైనా ఇక్కడ ఇంటి దగ్గర ఉన్నప్పుడే ఇలా రోడ్డు పచ్చడి లేవైనా మళ్ళీ bangkok వెళ్ళిపోతే అక్కడ రోలు ఉండదు, రుబ్బడానికి ఉండదు. ఇగో మా అమ్మగారు ముందు ఒక కార్లో వెళ్ళిపోయారు, మేము వెనకాల కార్లో వెళ్తున్నాం అనమాట. తాతగారు వాళ్ళు ఊరు. ఇగో ఈ దారిలో ఏదో సంత అవుతుంది, మా చెల్లిని దించాం అనమాట బనానాస్ తెమ్మని. ఎందుకో కొనకుండా సైలెంట్గా వచ్చేస్తుంది. మా పొట్టమ్మ పిలకేసుకుని రెడీ సినిమాలో చిట్నాయిడ్లో తయారైంది. వాళ్ళ అమ్మ గ్లాస్ అట్నుంచి కొడుతుంటే ఇది ఇటు నుంచి కొట్టేస్తుంది.
500 చిల్లర లేదంట, మరెందుకని 2 పెడలు తీసుకోమన్నాం. వద్దులే. కొనిసావా అటుపళ్ళు?
కొనేసామా?
అక్కడ టమాటాలు చూడండి, నెయిల్ పాలిష్ చేసినట్టు ఎంత రంగు ఉన్నాయో. మంచి నాటు టమాటాల్లో ఉన్నాయి. లైట్ గా పులుపు వచ్చి ఏ కూర ఉన్నా చాలా బాగుంటది. ఎంత తీసుకున్నారు డజను?
30.
ఇంకా ఉన్నాయా? గో భీమసింగ్ బ్రిడ్జ్ మీదకి వచ్చాము. ఇక్కడ నుండి జస్ట్ పావు గంట 20 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. పక్క నుండి గూడ్స్ బండి వెళ్ళిపోతుంది. మా తాతయ్య గారు వాళ్ళు ఊరు వెళ్ళాలంటే అలమండ దాటాలన్నమాట. మధ్యలో ఈ లొకేషన్ అయితే నా ఫేవరెట్. మామిడి పళ్ళు బుట్టలు దించేస్తున్నారు. ఈ బాక్సుల నిండా ఉన్న కాయలతో పచ్చడి ముక్కలు పెడతారనమాట ఆవుపిండి వేసి. ఇంకో అప్పుడే కర్రలు పోయి పెట్టేశారు బయట. అమ్మవారికి బూర్లేవో చేయిస్తున్నట్టున్నారు మా అమ్మగారు. ఇదేదో బెల్లం పాకంలా ఉంది. బయట నుంచి వచ్చి కాలు చేతులు కడుక్కోకపోతే ఇంట్లోకి ఎంట్రీ ఉండదు ఇక్కడ. ఒకసారి చేతులు శుభ్రంగా కడిగేసుకొని అక్కడ అరిసెలు వేద్దాం. 2 అరిసెలు, నూనె బాగా మరుగుతుంది. మా మాయల కూతురు ఏదో వండిస్తున్నట్టుంది, గబగబా తెచ్చింది. పక్కిల్లే అనమాట. వాళ్ళ ఇంటి తుమ్మితే మా ఇంట్లో కనపడుతుంది. కెమెరా ముఖమే పెట్టి మరి తీస్తుంది వీడియో.
అరిసెలు వేస్తారన్నా కదా, మేము చూస్తాం ఎలాగేస్తాం అరిసెలు.
ఈ చున్నీ ఒకటి ఎంత పెసరు ఎక్కడైనా అంటుకుందంటే ఇంకంతే సంగతులు. చక్కగా జాన్ చెట్టు కింద పెట్టారు కర్రల పొయ్య. ఈ ముంత భలే ఉందనమాట, బాగా సెట్ చేశారు. ఈ బెల్లం అరిసెలు పిండి రెడీగా కలిపి పెట్టారనమాట. ఏంటి సార్ ఈ పిండిలో? బెల్లం వరిపిండి వేడి ఉంది ఇది. బెల్లం పాకంలో వరిపిండి వేసి ముద్దలాగా ఇలా రావాలన్నమాట. ఇలా వేడివేడిగా ఉంటున్నప్పుడే అరిసెలు వేసుకోవాలా. ఇంకా పలచగా చేయాలా? నేను పిండి వాటల దగ్గర ఎంటర్ అయ్యానంటే మా వాళ్ళు భయపడతారు. ఆవిడ చూడండి సైలెంట్ గా టర్నింగ్ తిరిగిపోతున్నారు. నా మీద అంత నమ్మకం.
చూడు జాగ్రత్త, మొఖం మీద వచ్చేద్ది.
తెపాలకి ఏకంగా కవర్ కట్టేశారు. ఈ తెపాలతోనే వేసేయాలి ఇలాగా.
జాగ్రత్త జాగ్రత్త.
అది అబ్బాయి ఎంత బాగా వేసానో జ్యోతి, నా అరిసెలు నువ్వే తినాలి.
అలాగే అలాగే.
ఇది మామూలుగా బుడ్డి తెప్పాలన్నమాట. ప్లాస్టిక్ కవర్ కట్టేసి పురుగొస్తాడు కట్టేశారు. ఇవి ఇంకా అరిసి కాదు కదా, సెలవుడు పెట్టినా జారిపోద్ది అనమాట. మళ్ళీ ఇంకోటి వేద్దాం. ఆయిల్ కట్టి నొక్కేస్తే అలా దిగిపోతుంది మళ్ళీ పెనంలోకి, వేస్ట్ అవ్వకుండా. మరీ పలుచగా కాకుండా కొంచెం దలసరిగానే నొక్కితే సరిపోద్ది. కొట్టాలా కొట్టాలంటారా? ఇలా మూతి కట్టిపోద్ది అరిసె. నెమ్మదిగా జార్చేద్దాం ఇందులోకి. మోక్ష చూడు ఎలాగరుస్తుందో, నిన్ను చూసి అరుపు ఆపేసింది. ఈ భయం వేసిందా? ఈ పొట్టిది బయటకు వచ్చామంటే చాలు ఇంక మా మాట విందనమాట. దెబ్బకు మేకను చూసి సెట్ అయిపోయింది. ఏది ఇంకోసారి అరమ్మా? మన నిషాన్ గడు ఉంటే ఈ మేకపిల్లతో తెగ ఆడేసుకున్నాను, అటు రాలేదనమాట. వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. చాలే చాలే కరిసేస్తుంది. భలే ఉంది అసలు బుజ్జి మేక. ఇంకో పూజ స్టార్ట్ అయిపోయింది. రాటికి పసుపు కుంకాలు పెడుతున్నారు. ఇంకో ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళిపోవడమే డైరెక్ట్ గా. పొట్టిది మేకను చూసి మరీ చంకెక్కిపోయింది. బొట్టు పెద్ద ముఖం చెంది వాళ్ళ అమ్మ ఏకంగా ఎంత పెట్టింది. మరి పొట్టమ్మ ఒక గంట వరకు అల్లరి చేయమన్నా చేయదు. ఈ గుడికి వెళ్ళే త్రోవంతా మొత్తం అడవిలోంచి వెళ్ళినట్టు ఉంటది అనమాట. చాలా బాగుంటది అసలు. ఒకప్పుడులాగా ఎడ్లు బండ్లు తిరగట్లేదు అనమాట. ఒకప్పుడు రోడ్డు ఖాళీ ఉండేది కాదు. అలాగో మన వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు సెలవులకు వచ్చిందని అనమాట ఇక్కడ ఊర్లోకి. ఒక నెల రోజులు అలాగా సెలవులు ఇచ్చేవారు కదా, సమ్మర్ హాలిడేస్. వచ్చేదాన్ని. వస్తే నీకు కొండమే గుడి తీసుకెళ్తాను, కొండమే గుడి తీసుకెళ్తాను చెప్పి ఏకంగా ఎన్ని తోటలు తిప్పిదంటే అన్ని తోటలు తిప్పిది. అసలు ఆ చిన్నప్పుడు రోజులే రోజులు. ఎంత ఎండలో అయినా సరే కాళ్ళకి చెప్పులు లేకుండా తిరిగి వాళ్ళం. ముందు సీట్లో ఏకంగా ఇద్దరు కూర్చుని పోయాము. ఆ ఊరు పల్లెటూరు.
ఇది సోలారా? ఇప్పుడు తెగ పెట్టేస్తున్నారు తోటల్లోని పొలాల్లోని.
సోలారే సోలారే.
ఈ దారంటే మా చెల్లికి ఎంత ఇష్టం అసలు.
రన్నింగ్ లో రన్నింగ్ లో.
ఇగో ఇక్కడ కొంచెం డౌన్ గా ఉంటది అనమాట, చాలా కేర్ఫుల్ గా దిగాలి కార్లన్నీ. దించి గబగబా తోటలోకి వెళ్ళిపోతాం. అలాగే మేమందరం బానే ఉంటాము. అలా వెనకాల బుడ్డిగాడు ఉన్నాడు మా అక్క కొడుకు, ఆడైతే అద్దానికి అంటిపోతాడు. గుడి రష్ గా ఉంది, లోపల ఎవరో మొక్కు తీర్చుకుంటున్నారు. ఇగో వాళ్ళది అయిపోయి బయటకు వచ్చేస్తే మనం వెళ్ళొచ్చు లోపలికి. ఇంకో పైడితల్లి అమ్మవారు గ్రామ దేవత అనమాట. అండ్ పూర్వం నుంచి మాకు ఇలవేల్పు. ఇంకో అంబర్కి దండేయడానికి కొంచెం పైకి ఎక్కి కట్టాలన్నమాట వెనకతల. ముఖం అయితే ఎంత కడ ఉంటుందో. ఇంకో దీపం పెట్టి పసుపు కుంకాలతో పూజ చేసుకోవచ్చు. చాలా పెద్ద విగ్రహం అనమాట. ఇగో ఒక్కొక్కరు దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తున్నాం. మొత్తం బ్యాచ్ బ్యాచ్ అంతా కూర్చుని పోయాం అనమాట గుడిలోనే. దర్శనం చేసుకున్న తర్వాత ఒక క్షణం గుడిలో కూర్చోవాలంటారు. గుడిలో ఫ్యాన్ ఉందో చల్లగా ఉంది, ఎవ్వరు లెగట్లేదు. ఇంకో మా మరదలకు కూడా పాస్పోర్ట్ వచ్చింది. మా ఫ్లైట్ ఈ వీక్, వీళ్ళ ఫ్లైట్ నెక్స్ట్ వీక్. ఇంకా గబగబా ఇంటికి వెళ్ళాలి, బోల్డెన్ లగేజీలు సర్దాలన్నమాట.
మీరే మర్చిపోతున్నారు, మీరే రెండు చీర టైం ఉంది.
ఏ పండు చేరేది మా మావయ్య వాళ్ళ పాపకి ఫస్ట్ మా మమ్మీ చేతిని చీర తీయాలని చెప్పి 10,000 ఇచ్చారనమాట. వద్దొద్దన్న ఊరుకోవట్లేదు, సెంటిమెంట్. ఇంకో పెద్ద తప్పాల్లో నీ వేడివేడిగా బిర్యానీ చేస్తున్నారు. మా చెల్లి అది బిర్యానీ అని చెప్పినా వినట్లేదు అనమాట, రైస్ అంటుంది.
ఏంటిది రైసా? బిర్యానీకా?
ఈ ఎండకే మరిగిపోతుంది ఎసరా తలతలమని. ఈ తెప్పాలతో పాటు అట్ల పూలు కూడా వేడెక్కిపోతుంది అనమాట, కాలిపోతున్నాయి చేతులు. తెప్పాల నుండి ఆవర్లు వచ్చేస్తున్నాయి ఫుల్గా. ఈ అట్ల పూల లేకుండా నాకన్నా పొడుగ్గుంది. కరెక్ట్గా ఈ పొలాల మధ్యలో బిర్యానీ తాలింపు. దర్శనాలు అవి అయిపోయాయి అనమాట. ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం ఇప్పుడు. బూర్లు బూర్లు ఒక బూరు కొట్టేద్దాం, మంచి బూరి. మేము ఎప్పుడు బయలుదేరిపోతున్నాం అనగా మా ఇల్లు ఇంతే హడావిడిగా ఉంటది అనమాట. అందరూ వస్తారు. ఇంకా చుట్టాలందరితో ఎంత ముచ్చట్లు పెట్టినా తనివి తీరదనమాట. లాస్ట్ మినిట్ వరకు నేను లగేజీలు సర్దనని మా మమ్మీ తిడతారు. ఇదిగో అమ్మవారికని చేసిన బూర్లు భలే ఉన్నాయి, పూర్ణం బూర్లు అనమాట, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇగో ఒక్కొక్కరు ఎంటర్ అవుతున్నారు బూర్లు దొంగలు కిచెన్ లోకి. అయిపోయి బూర్లు పాకుండ్లు అన్ని అయిపోయి ఇంకా పొయ్యి సైడ్ చేస్తున్నారు. ఇగో చాలా అంటే చాలా టేస్టీగా చేశారనమాట. బెల్లం పాకుండ్లు చాలా బాగున్నాయి. ఇటు నుంచి వెళ్ళినట్టు పట్టుకెళ్ళాలి కొన్ని.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, బూర్లు తింటున్నాం ఫ్రెండ్స్.
బూరెలు తినేయాలి, లావ్ అయిపోవాలి, మళ్ళీ వాకింగ్కి వెళ్ళిపోవాలి.
అంతేగాని తిన్నాం మా అన్న
తగ్గేలే.
ఇది నాలుగో my friends.
తగ్గేదేలే.
అక్క ఏం చేస్తుంది చూద్దాం ఒకసారి. అక్క ఏం చేస్తున్నావు అక్క?
ఇది అడుగంటిపోతుంది, కారం జల్లేసారు శుభ్రంగా అడుగంటిపోతుంది చూడు కొంచెం.
ఏంటి కూర?
మామూలుగా అయితే చికెన్ బాగా ఏగిన తర్వాత వేయాలి కారం, లేదంటే ఏగి ఏగక ముందే వేస్తారనమాట, ఫుల్గా మాడిపోతుంది అడుగంతా. చూడు ఎంత గోకినా ఇది అవ్వట్లేదు. ఇగో చూడు అడుగు చూడు ఎలాగైపోతుంది, ఎంత చేసినా అది అవ్వట్లేదు. నాకు తెలియదు కూర టేస్ట్ కానీ మారిందంటే నాకు అసలు తెలీదు.
పక్కన చారు పెడుతున్నాను, తలతలు మరుగుతుంది. ఈ రసం అయితే నేను జ్యూస్ లా తాగుతాను అనమాట, అంత ఇష్టం. ఏకంగా చల్లదన్నం తినేట్టు తింటాను రసం అన్నం. మెయిన్ సిమ్ లో పెట్టా వండుదాం అంటే ఈ చిన్న మంటకి ఏంటంటే చికెన్ ఏగదు, ఉడకదు సరిగ్గానా, ఇంకా అందుకే హైలో పెట్టే వండాలి. అందులోకి ఈ కళాయి చూడండి ఎంత దలసరిగా ఉందో, అప్పటి కళాయిలు. ఎమ్మి ఎమ్మి నాటుకోడి కూర.
నీకు ఇష్టం అక్క?
నాకా ఇష్టమా? మామూలు కాదు, దబదబలు ఆడించడమే. అటు చూడండి ఎవరో వచ్చారు. కనమా టేస్ట్ చూడొచ్చు కదా కొంచెం. టేస్ట్ చూడమని కొంచెమే తీసాను అట్ల పుల్లతో.
ఏది ఏది చూసిది అంటే నాకు చెయ్యి ఏం చెయ్యి, లబ్బర్ చెయ్యి పెడతావా?
టేస్ట్
చెప్పు, లబ్బర్ చెయ్యి పెడతావా? పెడతావంటే పెడతాను.
అబ్బా టేస్ట్ చేయడానికి
బాగానా చిన్నదే తీసావు, గడిపి నిండా తీసావు, చెయ్యి నిండా పడుతుందని
ఏం పర్లేదు, ఎలా చూస్తేనే టేస్ట్ తెలుస్తుంది వేడి వేడిగా.
అలాగే
అలా బాగా ఆ మధ్యన వీడియోస్ తెగ ట్రెండింగ్ అయ్యాయి అనమాట. ఏబిసిడ్లు వచ్చాయంటే ఆ వచ్చాయంటే చెప్పంటే రాసేస్తాను అని వాడు.
నేను చేసేస్తాను,
నేను పట్టేస్తా.
అరే మాకు అన్నం నీ ఏదైనా కూర వచ్చా అంటే ఆ వచ్చంటే చెయ్యండి అంటే కలిపేస్తాను అంటారు కానీ
పట్టేస్తాను చెయ్యి.
తినేస్తాను అంటారు. వేడి వేడిగా ఉడుకు పొంగులు రైస్ మనం ఇలాగే తింటాం. ఈ రైస్ ఇలా పెట్టుకొని కానీ చాలు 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 నాకు సరిపోద్ది. ఇలాగ ఈ రైస్ పట్టుకొని బయటకు వెళ్ళిపోదాం, కర్రీస్ అన్ని బయట ఉన్నాయి. ఈ రోజు ఈ ఊర్లో టిఫిన్లకు బదులు డైరెక్ట్ గా అన్నం తినేస్తున్నాం. ఇగో లైట్ లైట్ గా తినేసి విజయనగరం బయలుదేరిపోవాలి. ఎవరా కర్రీస్ ఎలా ఉన్నాయి? కూరలు ఏ కూర ఎక్కువ ఉంది? చికెన్ ఫ్రైయా? ఇలా చక్కగా ఆరు బయట కూర్చొని భోజనం చేస్తుంటే ఆనందమే వేరు అసలు.
పెట్టలా చచ్చిపోతున్నాను అలా వడ్డలు ఎంత
ఏమన్నా ఎలాగుంది?
ఇగోండి ఇవన్నీ చేసినవి ఈవిడే.
ఎంత పెట్టించుకుంటున్నాను.
ఏటమ్మా ఏది?
అన్నీ నేనే చేశాను, కాకపోతే బాగాలేదు. అన్ని వంటలు నేనే చేశాను, కాకపోతే బాగాలేదు.
చాలా బాగుంది.
మిరపకాయ కూరలే అన్ని, మిరపకాయ కూర, మిరపకాయ వేపుడు, ఇంకా
bangkok పురుగులు పంచదార ఇదే ఎక్కుతుంది.
చూడండి bangkok పురుగులు పంచదార వేసుకుని తిన్న వాళ్ళకి ఇదే టెక్కుతుంది అని అంటున్నారు. నేనైతే ఆ పురుగులు ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, మా ఆయన మాత్రం ఎప్పుడో ఒకసారి తిన్నారట ఏవో వామ్స్. ఇంకో నెక్స్ట్ టైం ఎప్పుడైనా మా మమ్మీ bangkok వస్తే అప్పుడు చేసి పెడతాను. కప్పలతో కిచిడి, జర్రులతో జిలేబీ, పాములతో పాయసం. నీకు పెట్టాలి పురుగులు వేపుడు సరే. ఇంకో మా ఊరు నుంచి ఫ్రెండ్స్ వచ్చారు. ఈ బుల్లి మోడల్ వచ్చింది. bangkok లో అప్పుడప్పుడు ఫ్యాషన్ రిలేటెడ్ కాంటెస్ట్లు అవుతుంటాయి అనమాట. అందులో పార్టిసిపేట్ చేసింది బుడిది. మళ్ళీ ఎప్పుడు వస్తావని అడుగుతుంటే నవ్వుతుంది. రేష్మి అక్క, ఈవిడ జుట్టు ఏంటి ఎంత ఉందని చూస్తున్నారా? అవును, మందారాలు వాడరా తలకి?
షూర్ షూర్ వాడాలి.
ఒకసారి తల చూపించండి, మీ తల ఎంత తల ఉందో చూడండి. వావ్, కురులే కురులు. అసలు మీరు బ్లాక్ డ్రెస్ చేసుకోవడం ఇంకా బ్లాక్ డ్రెస్ లో కలిసిపోయింది.
ఈ మందారాకు హెయిర్ కి అప్లై చేసుకోండి, హెడ్ బాత్ చేసేసుకోండి హాఫ్ అన్ అవర్ తర్వాత.
ఈ మందారాకండి. ఓకే
చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ అయితే మాకు అవే రాసేవారు, మేము అదే కంటిన్యూ చేస్తున్నాం ఇప్పటి వరకు కూడా. మీరందరూ కూడా అదే చేసుకోండి. ఇంటి దగ్గర ఆకులు ఎక్కడైనా దొరుకుతాయి కదండి, అవి వాడుకుంటే హ్యాపీగా మీకు దగ్గరలో ఉన్నవి మీరు వాడుకొని రాసుకోండి.
ఓకే అక్క, మీ జుట్టుకి ఏం వాడతారు? అది చూడండి ఎంత జుట్టు ఉందో, చాలా అంటే చాలా బాగుంటది అసలు జుట్టు. మీ జుట్టు సీక్రెట్ చెప్పొచ్చు కదా, మాలా మూడు హెయిర్స్ ఉన్న వాళ్ళకి పనికి వస్తుంది.
సీక్రెట్, నా హెయిర్ సీక్రెట్ అంటే ఏం లేదండి, ఇది జనరల్గా జెనెటిక్స్. బట్ ఇప్పుడున్న మన పొల్యూషన్ అవ్వచ్చు, ఏదవ్వచ్చు, కానీ మనం కొంచెం ఇంకా కొంచెం మనం కేర్ తీసుకోవాలి కాబట్టి ఎర్లీ మార్నింగ్ నేను ఏం చేస్తానంటే లేవగానే కొంచెం వాటర్, తర్వాత ఏంటంటే కరివేపాకు బటర్ మిల్క్లో వేసేసి తాగడం, తర్వాత జ్యూసెస్ తీసుకోవడం, 6 to 7 litres water తాగడం, ఎగ్ ప్యాక్స్, ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని శ్రావణితో షేర్ చేస్తాను, తను మీకు అప్డేట్ చేస్తారు. ఇంకా చాలా ఉంటే అది మీ హెల్త్ని బట్టి మీ దాన్ని బట్టి మీరు ప్రికాషన్స్ తీసుకొని వెళ్తూ ఉంటే హెల్దీగా గ్రో అవుతుందండి.
ఏదైనా కొంచెం డాక్టర్ కాబట్టి బాగా మెయింటైన్ చేస్తారనమాట. అసలు ఇంత జుట్టుని ఎంతకాలం మెయింటైన్ చేస్తారు? ఎప్పటి నుంచి అండి అసలు కట్ చేయరా మీరు జుట్టు?
లేదండి, కట్ చేశాను. మాదంతా జెనెటిక్స్ అందరికీ ఉంది. మొన్న తిరుపతి వెళ్ళి ఇచ్చేసి వచ్చాను, కానీ ఇంకా అలాగా మెయింటైన్ చేస్తున్నాను. మీరందరూ కూడా మెయింటైన్ చేయండి, స్టే హెల్దీ. అందరికీ వస్తే జుట్టు 60 years వరకు పెరుగుతుంది. ఏం గాబరా పడకండి, స్లోగా స్లోగా హెల్దీగా ముందుకెళ్ళండి.
మామూలుగా మనకి జుట్టుది ఇప్పుడు ఎగ్ ప్యాక్స్ ఉన్నారు కదా, ఆ ఒక్క ఎగ్ ప్యాక్ సీక్రెట్ అయితే మాకు చెప్పండి, మేము ఫాలో అవుతాం.
Weekly 3 times only white egg, scalp కి ఆయిల్ అప్లై చేసేసుకొని ఎగ్ ప్యాక్ వేసేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత సీకాకాయ కానీ కుంకుడుకాయ కానీ నేను వాడతాను. మీ పర్సనల్ ఏదైనా మైల్డ్ షాంపూ యూజ్ చేసి మీరు హెడ్ బాత్ చేసేసుకోండి.
ఇంత పొడుగు జుట్టు పెరుగుతుంది అంటారు మరి అందరికి?
డెఫినెట్లీ మీరు చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మీరు రెగ్యులర్ గా హెల్త్ తీసు, at the same time diet కూడా చాలా ఇంపార్టెంట్. బాయిల్డ్ ఎగ్స్ తినండి, వాటర్ తాగండి, తర్వాత ఆకుకూరలు తినండి, రా వెజిటేబుల్స్ తినండి, దీంతో పాటు ప్యాక్స్ వేసుకోండి, బాగుంటుంది.
ఓపిక్గా అన్ని ఈవిడికి ఈవిడ ప్రిపేర్ చేసుకుంటారట. మనకు కూడా టైం ఉంటే అంత ఆర్గానిక్ గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత టైం లేదు అన్నోళ్ళకి మనం చూపించాను కదా ఆయిల్, లైక్ అలా అంటే అన్ని వనమూలికలు ఆకులతో మరిగించిన ఆయిల్ దొరికితే అదైనా కొనుక్కొని వాడచ్చు. నాకైతే హెయిర్ ఫాల్ తగ్గిందనమాట. హెయిర్ గ్రోత్ కోసం చూస్తున్నాను, ఇంకా 6 months course కదా.
Bye bye
bye.
Bye.
మందా చెట్టు అని పట్టుకెళ్తారేంటి? చిన్న చెట్టు ఉంది ఇక్కడ, అలా తీసి కార్లో పెట్టేస్తాం. మా చెల్లికి నెమ్మదిగా చురక పెట్టమని అందరూ ఐడియా ఇస్తున్నారు అనమాట. టీ టైం అయింది, అరుగు మీద కూర్చొని టీలు తాగుతున్నాము.
ఇప్పుడే ప్యాకప్ అయింది రీల్స్ మూడు కట్టాం.
లైట్ గా అంటుకుంటుంది అనమాట, జాగ్రత్త పెడదాము, ఏం తేడా వస్తుందంటే డ్రెస్ మీద వెళ్ళిపోద్దాం అని భయం. లైట్ గా ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదనండి, మరి అంత వేడిగా ఏం లేదు టీ. ఏంటి ఇప్పుడే ప్యాకప్ అయిందా? అటు చెప్పు మా సబ్స్క్రైబర్స్ కి.
ఇప్పుడే ప్యాకప్ అయింది రీల్స్.
కొంచెం కిందకు పెట్టు, మొఖం ఇలా ఎక్కడో ఇంత పడుతుంది మళ్ళీ.
అలా అలా ఉంచండి.
చెప్పు.
ఇప్పుడే ప్యాకప్ అయింది రీల్స్ చేసాం ఇప్పుడు వరకు. అక్క ఏంటక్క చూడు మన సబ్స్క్రైబర్లు.
మా చెల్లికి చొరక పెట్టాను. మళ్ళీ నేను ఊరెళ్ళి వచ్చే వరకు గుర్తుగా వర్మ గారు ఫోన్ల మీద ఫోన్లు అనమాట, ఎంతకి రా అంతకి రావని. ఇంకా గబగబా వచ్చాం విజయనగరం. ఇల్లుడు ఓరియోగాడు, ఈ ఓరియోగాడిని bangkok తీసుకెళ్ళిపోదాం అంటున్నాడు ఇషాను. వద్దంటే ఊరుకోవట్లేదు. మాని ఇలా ఎవరైనా బయటకు బయలుదేరడం లేటు, బుడ్డోడు గేటు దగ్గరే వేలాడతాడు. వద్దొద్దంటే నాకన్నా ముందుకు ఆరెక్కిపోయాడు. మా అన్నయ్య ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ చాలా ఇష్టంగా చూస్తారట అందరూ మన వీడియోస్. వాళ్ళ చెల్లి రిసెప్షన్ కి ఇన్వైట్ చేశారనమాట, అభిమానంగా పిలిచారు కాబట్టి సరదాగా అలా కలిసి వచ్చేద్దాం. అటుపక్క అంతా పెద్ద చెరువు ఉంటది, ఆ సైడ్ నుంచి వెళ్ళిపోతున్నాం అలాగా. అబ్బో పెళ్లి వీడియోలు అన్ని చూసారట మనవి. నెక్స్ట్ bangkok వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడు పెడతారో అంటున్నారు.
ఇదంతా చక్కగా ఓపెన్ ప్లేస్ లో అరేంజ్ చేశారనమాట. అసలు అందరూ చాలా సరదాగా మాట్లాడుతున్నారు. వీళ్ళందరూ bangkok వీడియోస్ bangkok వీడియోస్ అంటే అసలు ఎంత బేగా bangkok వెళ్ళి మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేస్తానా అనిపిస్తుంది. నాకు ఎప్పుడైనా బయలుదేరిన రోజు చాలా హడావిడిగా అవుతుంది అనమాట. ఈ రోజు అయితే మాత్రం చాలా సరదాగా అనిపించింది అందరినీ ఇలా కలవడం. ఇగోండి నా చూడండి, అందరూ చక్కగా మాట్లాడుకుంటే వర్క్ వర్క్ ఇండియా వచ్చారు, వర్క్ చేయడానికి వచ్చారు, పెళ్లికి కాదు. ఆపండి ఆపండి ఆపండి, చూపించేస్తాను లేకపోతే. ఈ రోజే ప్రయాణం కానీ ఇప్పటి వరకు ఒక్కటి కూడా సర్దలేదు. వీళ్ళందరినీ సాయం చేయమంటే చేయట్లేదు. అసలే రాఖీ పండుగ ఒకటి వస్తుంది. ఈ టైంలో నేను వెళ్ళిపోతే ఎలాగా, రాఖీ పండుగ అయిపోయిన తర్వాత వస్తానంటే మా ఆయన ఏకంగా ఉండిపోమంటున్నారు ఇండియాలోనే. నాకేటో మా ఊర్లో ఎంత ఉన్నా తనివి తీరదు. ఇంకో రాఖీ టైంకి రాఖీ పట్టుకొని వచ్చేస్తాను అంటున్నాడు మా తమ్ముడు bangkok. బయటికి ఇలాగే అమాయకంగా కనిపిస్తారు, లోపల చాలా స్ట్రిక్ట్. ఏటో సాయంత్రం 5 అయినా కానీ ఎండ తగ్గట్లేదు అసలు. మన బుడ్డి తెచ్చేస్తుంది చూద్దాం. ఓహో, గోరింటాకులు పెట్టుకుంటున్నారా మీరు? గోరింటాకులు కథ ఏ డిజైన్ వేస్తున్నావు అమ్మా? పీకాకే. ఏ చూద్దాం. అందరికీ గుర్తుగా గోరింటాకు పడుతుంది పొట్టిది. ఎవరెవరు లైన్ లో ఉన్నారు, ఎవరెవరు కావాలి మెహందీ? హ్యాండ్స్ రేస్ చేయాలి. హ్యాండ్స్ చేసి నీకు నా శృతి, ఏ నీకునా? మరెందుకని బాబాయిలు కూడా లైన్ కట్టేశారనమాట పిల్లతో గోరింటాకు పెట్టించుకోవడానికి. చేతి మీద పేర్లు రాయించుకుంటారు కదా.
ఇంకో అక్కేమో గోరింటాకు పెడితే అందరికి మీరు ఒక షాప్ పెట్టుకోవచ్చు కదా ఇలాగా అంటుంది.
ఒరే నీకు కూడా కావాలా చెప్పు, వెళ్ళు.
ఓరియో గాడు మిస్ అవుతున్నాడు వీడియోలో. హాయ్ ఓరియో, ఓరియో ఇచ్చాడు.
ఒరే చెప్పు,
ఓరియో, ఈ ఇషాన్ గాడు ఆ ఓరియోని గాబరా పెట్టేస్తున్నాడు. ఓరియో ఫ్లైట్ ఎక్కేదాకా వీడికి నిద్ర పట్టదు, దీనికి మళ్ళీ పాస్పోర్ట్ వేసా అంటారేమో. ఒకసారి అడుగుదాము ఏంటంటాడు. ఇషాన్ ఓరియోని తీసుకెళ్ళిపోదామా?
దీన్ని సాంప్రదాయాన్ని అంటారు.
ఆహా, ఓరియో నీలాగా సాంప్రదాయనియా? సుప్పిని ఇచ్చు. కాతమా కోడికి వెళ్ళినట్టు కొలికేస్తున్నావు. ఇగోండి మీకు డిజైన్ తెలియదు కాబట్టి అదో డిజైన్ లా కనిపిస్తుంది మీకు. మాకు తెలుసు అది ఎంత పెద్ద డిజైన్. ఏటి మమ్మీ
తీసుకెళ్ళిపో, తీసుకెళ్ళిపోరా.
తీసుకెళ్ళిపోతావా? ఫ్లైట్ లో ఎలా చేయరు, దానికి టికెట్ తీయాలరా ఇప్పుడు ఫ్లైట్ లో.
మళ్ళీ ఎయిర్పోర్ట్ లో ఇది చేస్తారు.
ఇది మీ అత్తగారు, ఇది మీ
ఏరా
ఏమయ్యా
వెళ్ళిపో, bangkok వెళ్ళిపో,
ఏమే అరుస్తున్నావు నువ్వు?
bangkok వెళ్ళిపో.
వచ్చేస్తావు నువ్వు? bangkok వస్తే బికినీ ఇస్తా. వదిలే కలగా పడిపోద్దురా.
ఆడంత బరువు ఉంటుంది
ఇషాన్ ఎత్తుకోసారి, ఇషాన్ ఎత్తుకో, ఎత్తుకోసారి.
నీకన్నా తక్కువ ఉంటుందిరా ఇంకా.
ఇషాన్ ఒక్కసారి ఎత్తుకోరా, ఒక్కసారి ఎత్తుకో. అది ఈ కుక్క పిల్లకి డైపర్ వేస్తే కానీ ఎత్తుకోని అంటున్నాడు. దీన్ని bangkok కానీ తీసుకెళ్ళిపోతే స్కూల్కి కూడా తీసుకెళ్ళిపోతాను అంటాడు రోజు. ఎత్తుకో.
ఒరే బరికేస్తుంది ఎట్రా, బక్కేస్తుంది అనాలి. ఇగో అమ్మమ్మ ఎలాగున్నారో అలా దించి వాళ్ళ చేతిలోని ఫేస్.
సుక్కలు కూడా అలా దించుతున్నాను.
ఆ చుక్కలో చందమామ, ఇది ఏ రకమైన చందమామ అమ్మ చిట్టి? కొత్త పెళ్లి కొడుక్కి ఫార్మాలిటీస్, ఫైటింగ్, పెద్ద ఫైటింగ్ జరుగుతుంది. మన బుడ్డిగాడు అల్లరి పెడుతున్నాడని చెప్పి దీన్ని తీసుకెళ్ళిపోమంటున్నారు. ఇప్పటికిప్పుడు అంటే దీనికి వీసా పాస్పోర్ట్ కట్టి ఏమైనా ఉండాలేమో నాకు కూడా సరిగ్గా తెలీదు. కానీ ఫ్లైట్లో పట్టుకెళ్ళొచ్చు కుక్కల్ని. ఈరోజు ఓరియోకి బారసాల అనమాట, పేరు పెట్టడానికి వచ్చాము.
ఉయ్యాలేస్తాం గడ్డపాక 3 గంటలకు ఉయ్యాలేస్తాం.
ఓరియో ఏంటి? ఇప్పుడు దాకా అయితే మేము ఫ్లైట్ జర్నీలో పెట్స్ని తీసుకెళ్ళడం కానీ తీసుకురావడం కానీ ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు వద్దులే, నెక్స్ట్ టైం తీసుకెళ్దామంటే మనోడు ఊరుకోవట్లేదు. చింతకాయలాగా ఇంత పెసరు ఉంది కానీ దీనికి ఫ్లైట్లో టికెటే దగ్గర దగ్గర 7,000 నుంచి 15,000 వరకు ఉండొచ్చేమో పక్క. డాక్టర్ సర్టిఫికేట్ మాత్రం కంపల్సరీ ఉండాలన్నమాట. అన్ని వ్యాక్సిన్లు పడాలి మళ్ళీ దీనికి. అసలు దీనికి పిలకలు ఉండి ఇటుపక్క ఇటుపక్క నాలా రెండు పిలకలు వేసుకుండేది, కానీ ఈ రోజు ఏమో వేసుకోలేదు ఎండ కదా. ఇగోండి రెండు పిలకలు వేస్తే ఇలా ఉండేది ఓరియో. దీనికి ఆయన హెయిర్ కట్ చేయించారు, టెక్స్టైల్ చేస్తుందని ఈ మధ్య. సామాన్లన్నీ వెనక పెళ్లిబుట్లో సర్దేశాము. ఇగోండి ఇవన్నీ అక్కడ పట్టుకెళ్లాల్సిన సామాన్లు. మా నలుగురికి 4 హ్యాండ్ లగేజ్లే అనమాట, చెక్ ఇన్ లగేజ్లు లేవు. అంటే మేము వెళ్తుంది ఎయిర్ ఏషియా ఫ్లైట్ కదా, ఎక్స్ట్రా చెక్ ఇన్ లగేజ్ ఒకటో రెండు బుక్ చేసాము. ఎలాగ మా తమ్ముడు వస్తారు కదా, వాళ్ళు తెస్తానని చెప్పారు మిగతా లగేజ్. దీన్ని ఇలా చంకన పెట్టుకొని పట్టుకెళ్ళిపోదాము నెమ్మదిగా. ఓరియో దీనికి పొరపాటుని తాడుగాని వదిలేమంటే ఊరంతా చెక్ పెట్టుకొని వచ్చేది. మా అత్త మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంచారు దీన్ని. వచ్చిన నుంచి ఎన్ని కిలోమీటర్లు పరిగెట్టించడో మనోడికే తెలీదు. వెళ్ళేలోపు వీడికి కాజే ఇచ్చేద్ది. ఇగోండి లగేజ్లు అన్ని సర్దేసాము. లగేజ్ సర్దిన టైం మా ఫ్రెండ్ వచ్చిందనమాట యుఎస్ నుంచి. ఇగో నిషాన్ తీసుకొచ్చింది. ఇదే అమెరికా నుంచి తీసుకొచ్చేది దీన్ని కాదు, ఇక్కడదేనా?
కాదు,
ఎన్ని ఇయర్స్కి వచ్చాను ఇక్కడికి?
3 ఇయర్స్ అయ్యా.
3 ఇయర్స్ అయింది ఇక్కడికి వచ్చి. మా బీటెక్ ఫ్రెండ్స్ అందరూ చూసి షాక్ అవ్వాలన్నమాట, మేమిద్దరం ఎలా కలిసామని చెప్పి. దగ్గర దగ్గర 12 సంవత్సరాలు అయిపోతుంది కలిసి.
చాలా రోజుల తర్వాత వచ్చాను చూడడానికి సెలబ్రిటీ.
అమ్మా వేసింది పెద్ద జోకు. ఫస్ట్ టైం థాయిలాండ్కి వెళ్ళడానికి వీసా రాకపోతే చెన్నైకి వెళ్ళాను అనమాట. అప్పుడు మా ఫ్రెండ్ హెల్ప్ చేసింది. కరవు కదా, కరకు వెళ్ళే ముందు నాకేస్తుంది. ఇగో నేను అలా లగేజ్లు పట్టుకెళ్తాను. మా ఫ్రెండ్ యూఎస్కి బయలుదేరినప్పుడు కూడా ఇంకా ఫుల్ ప్యాకింగ్లే ప్యాకింగ్లు అంట. ఇగో ఇంకొక వారం రోజుల్లో బయలుదేరిపోతుంది తను కూడా. లక్కీగా బాగా కలిసాము. ఈ కుక్క పిల్ల లేకుండా మనిషి గారిని ఎయిర్పోర్ట్ తీసుకెళ్ళడం ఇప్పుడు ఎలాగో ఏటో ఆలోచించాలి. దాని దగ్గరికి వెళ్ళారు, దాని ముఖమే ముఖం పెట్టారు. మన బుడ్డది అచ్చం కుక్క పిల్లగా అరుస్తుంది. ఒకసారి నిజం కుక్కలే అరుస్తున్నావు కత్తి అచ్చుడు అలా చూసిందో. మన బుడ్డమ్మకి ఇలా పప్పీస్ అంటే ఇష్టమే కానీ కొన్ని భయం కూడానా. ఇదిగో కార్ వచ్చిందట, లగేజ్ లెక్కించేద్దాం. ఇదిగో లగేజ్ లో చెక్ ఇన్లు అన్ని అయిపోయాయి అనమాట. గేట్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ కూడా మళ్ళీ సడన్ సర్ప్రైజ్ అనమాట. మా ఫ్రెండ్ కూడా బయలుదేరుతుంది Bangkok కి. కాకపోతే తిను వేరే సెక్షన్, నేను వేరే సెక్షన్ అనమాట చదువుకునే టైంలో. అసలు ఈరోజు అయితే ట్విస్టుల మీద ట్విస్టులు అలాగా. అసలు ఇలా ఫ్రెండ్స్ ఎవరైనా కనిపిస్తే మళ్ళీ కాలేజ్ డేస్ అన్ని గుర్తొస్తాయి అనమాట. చాలా సరదాగా ఉంటది. ఇంకా మా ఫ్రెండ్ కనపడగానే ఈ వెనక్కి కూర్చుంది దానికి కాస్త ముందుకు వస్తుంది అనమాట. తిను కూడా అక్కడెక్కడో ఉండిది వాళ్ళ హస్బెండ్ దగ్గర, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. ఈయన ఏదో డ్రింక్ ఇస్తున్నారు, మాట్లాడి ఆడి గొంతు ఎండిపోద్దామని. ఏవో జెల్లీస్ ఉన్నాయి, బుడ్డలు ఎగురుకొని కొనిపించారనమాట. వాళ్ళు తాగకుండా మాకు ఇచ్చారు. మనోడు ఇంట్లోని ఎంత తినమన్నా తినలేదనమాట. ఎయిర్పోర్ట్కి వచ్చింది అది గోల పెట్టాడు. పొరుగింటి పులకూరంటే ఎంత ఇష్టమో. మనోడు ఆ సాస్ కోసం శాండ్విచ్ కొనిపించాడు అనమాట.
ఇంకా అది అయిపోయినంత వరకు ప్యాకెట్ వదలడు. పప్పు ఓపెన్ చేయడం రావట్లేదు. అలాగని మా ఎవరికి ఇవ్వడం అనమాట, మేము చప్పని చేస్తామని.
నాగ్.
ఈ ఏరేషియా వాళ్ళు గేట్ దగ్గర కూడా చెక్ చేస్తున్నారు లగేజ్లు. అర కేజీ ఎక్కువ ఉన్నా కానీ ఎక్స్ట్రా లగేజ్ కొనాలంట. చిన్న హ్యాండ్ బ్యాగ్ కూడా వదలట్లేదు, ప్రతిదీ వెయిట్ చేస్తున్నారు. ఇంట్లో అయితే కరెక్ట్ సరిపోయింది అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత 1 కేజీ ఎక్స్ట్రా అయ్యింది. ఆ కేజీకి మళ్ళీ నేను వేరేగా బుక్ చేశాను అనమాట లగేజ్. ఇంత ఇబ్బంది ఏ ఎయిర్లైన్స్ తోని నాకు ఎక్స్పీరియన్స్ లేదనమాట, ఇదే ఫస్ట్ టైం.
Welcome aboard AirAsia Flight AP117 bound for Don Mueang International Airport, Bangkok.
విచిత్రం ఏంటంటే పిల్లలతో ట్రావెల్ చేసినప్పుడు సీట్స్ అనమాట ఇద్దరికి ఒక దగ్గర ఇద్దరికి ఒక దగ్గర అలా ఇచ్చారనమాట. మళ్ళీ సేమ్ PNR మీద బుక్ చేసిన టికెట్స్ అసలు ఫ్యామిలీకి అలగలగిస్తారంటే ఒకటే రోలో కూర్చోవాలంటే ఎక్స్ట్రా పే చేయమని చెప్పారు. చాలా డిసప్పాయింట్ అయ్యాము. అసలు bangkok ఎయిర్పోర్ట్లో అయితే ఎయిర్ ఏషియా ఎక్కాం కానీ ఎప్పుడు ఇలాంటివి ఎప్పుడు ఫేస్ చేయలేదనమాట. మన కార్ వచ్చింది సరిగ్గా 4:30 ఎంత అవుతుందనమాట టైము. ఇంటికి వెళ్ళేసరికి 5:15 ఎంత అయిపోద్ది. అండ్ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఫ్లైట్ టికెట్ బుక్ చేసేటప్పుడు స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా చూసుకోండి. పొరపాటున ఒక్క అక్షరం తక్కువైనా కానీ మళ్ళీ టికెట్ తీయమంటున్నారు. ఈ రోజు ఎయిర్పోర్ట్ లో ఒక అమ్మాయి పాపం చూసుకోలేదనమాట. నేమ్లోని ఏదో లెటర్ మిస్ అయిందని చెప్పి ఇంకా కొత్తగా టికెట్ తీసినంత వరకు ఒప్పుకోలేదు. మామూలుగా అయితే 8,000కో 9,000కో బుక్ చేసిందంట టికెట్. కాకపోతే అప్పటికప్పుడు ఎయిర్పోర్ట్ లో 43,000 ఎంతో చెప్పారట టికెట్ కి. ఇంకా చచ్చినట్టు కొనాల్సి వచ్చింది అది. అసలు ఒకటి కాదు, ఈ రోజు జరిగిన సంఘటనలు ఏంటంటే నాకు ఫుల్ చాలా అవగాహన వచ్చిందనమాట. మీరు ట్రావెల్ చేసినప్పుడు కూడా ఇవన్నీ చాలా జాగ్రత్తగా చూసుకోండి. అమ్మో నా హ్యాండ్ బ్యాగ్ దాని మీద ఒక కన్నేసి ఉంచాలి, మళ్ళీ కానీ మర్చిపోయానంటే ఇంక నా రౌండ్ వేస్తారు నాకు. ఈ మిడ్ నైట్ ఫ్లైట్స్ కాదు కానీ సరిగ్గా నిద్ర కూడా ఉండదన్నమాట. ఈ లగేజ్లన్నీ ఇంటికి వెళ్ళి సర్దుకునేసరికి అయిపోద్ది నాకు. మన బుడ్డోడు లేగలేదు. ఇది డాన్మోంగ్ ఎయిర్పోర్ట్ కాబట్టి వేరంగా వచ్చాం అనమాట బయటికి. అదే సువర్ణభూమి అయితే చాలా లేట్ అయ్యేది. మళ్ళీ నెక్స్ట్ ఫ్లోర్లో కలుద్దాం. Bye bye.